దాగుడు మూతలు ఆడావంటే దగ్గరకే రాను, అయితే నేనే వస్తాలే. చక్కిలి గింతలు పెట్టావంటే చుక్కైపోతాను, ఎగిరొస్తాలే. దాగుడు మూతలు ఆడావంటే దగ్గరకే రాను, చక్కిలి గింతలు పెట్టావంటే చుక్కైపోతాను. గుండె గుడిలో నా దివ్యవు నువ్వై వెలిగి వెలిగించాల, ఈ వెలుగుకు నీడై బ్రతుకున తోడై ఉండిపోవాలా. నువ్వు అంటుంటే నీ వింటుంటే వెయ్యేళ్ళు బతకాలా. సీతాలు సింగారం మాలచ్చి బంగారం బంగారు కొండయ్య. కె విశ్వనాథ్ గారి కళాఖండాల్లో ఇదొక బెస్ట్ మూవీ అండి. చంద్రమోహన్ గారు, రాజేశ్వరి ఏం పేరు అనండి, ఆవిడ పేరు మర్చిపోయాను. చాలా బాగుంటుందండి ఈ మూవీ, చాలా చాలా బాగుంటుంది. నిజం సినిమాలో మహేష్ బాబు వాళ్ళ అమ్మగారిగా యాక్ట్ చేశారు కదా, ఆవిడనమాట. మూవీ అయితే మ్యూజికల్ హిట్ అండి, ఎంత బాగుంటుందో. వీలైతే తప్పకుండా చూడండి. పాత సినిమాలు అనుకుంటాం కానండి, బ్లాక్ అండ్ వైట్లో ఉన్న ఏ ఉన్నా కూడా వాటి థీమ్ అంత బాగుంటుందండి. సో కె విశ్వనాథ్ గారి మూవీస్ అంటే తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు, వీలైతే తప్పకుండా చూడండి. అండ్ ఈరోజు అయితే తెల్లవారుజామునే లేచాను, 3:30కే లేచిపోయానండి. షటిల్ ఆడుతూ ఉన్నాము ఈ మధ్యన. సో ఇలా బెడ్ మీద చేరేసరికి నిద్ర వచ్చేస్తుంది. ఎప్పుడైతే తొందరగా నిద్రపోతానో ఆటోమేటిక్గా ఎర్లీ మార్నింగే నాకు తెలివి వచ్చేస్తుందండి. ఇంకా లేచి బ్రష్ చేసి వాటర్ తాగి దేవుడిని అంతా శుద్ధి చేసేసి, మీకు టైం చూపించాను కదండి, ఆసరికే నా స్నానము, ఒకసారి టీ, వేడి నీళ్ళు తాగడము, కాసేపు వాకింగ్ చేయడం అంతా అయిపోయిందండి. ఆ తర్వాత ఇంకా దేవుడి దగ్గరికి వచ్చి ప్రశాంతంగా దీపం పెట్టుకున్నాను. ఎర్లీ మార్నింగ్ ఇట్లా దీపం పెట్టుకుంటే రోజంతా కూడా చాలా పాజిటివ్గా అనిపిస్తుందండి. నాకు చాలా చాలా ఇష్టము. ఇంకా కొంచెం షెడ్యూల్ చేసుకోవాలండి, అంటే ముందు రోజే పువ్వులు తెంపేసుకొని నైట్ టైమే కొంచెం పువ్వులు అవి కూడా, అంటే నైట్ స్నానం చేస్తాం కదండి, ఆ టైంలో పువ్వులన్నీ కూడా తీసేసి చక్కగా మందిరాన్ని శుభ్రంగా ఉంచేసుకుంటే మార్నింగ్ ఇంకా తొందరగా ప్రశాంతంగా <laughs> మన పూజ అవుతుందండి. అప్పుడప్పుడు అక్షరాలు అటు ఇటు అవుతూ ఉంటాయి, దయచేసి క్షమించండి. అండ్ ఇక్కడ అన్నపూర్ణాదేవిని కూడా ఈరోజు పూజ చేసుకున్నానండి. ఈరోజు ఒక కొత్త ఎపిసోడ్కి నాంది పలుకుతున్నాననే చెప్పొచ్చు. ఎందుకంటే మన ఫ్యామిలీలో సిస్టర్స్కి చాలామంది బుక్స్ చదవడం గురించి కానీ ఇంకోటి కానీ చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో అందుకని ఏంటంటే ఆ ఎపిసోడ్కి ఈరోజు జస్ట్ ఒక స్టార్టప్ అనమాట.
అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజైతే మరో మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. పెళ్ళయ్యి 25 ఏళ్ళు దాటిందండి. సో పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయ్యారు. ఎవరి చదువుల్లో ఎవరి కెరియర్ విషయంలో వాళ్ళు బిజీగా ఉన్నారు. అండ్ ఈయన చూస్తే బిజీగా ఉన్నారు. సో ఈ టైంలో నాకే కాదండి, చాలామందికి ఒకలాంటి లోన్లీనెస్ వచ్చేస్తుందండి. ఎందుకంటే అంతవరకు స్కూల్స్, క్యారేజ్లు, పిల్లల్ని రెడీ చేయటము, వాళ్ళకి కావాల్సినవి అరేంజ్ చేయడము, ప్రైవేట్ క్లాసులు, ఎక్స్ట్రా క్లాసులు, ట్యూషన్స్ అని వాళ్ళు నేర్చుకోవాలనుకుంటే అవి, వాళ్ళ హాబీస్, వీటన్నిటి గురించి ఆదరా బాదరా తెల్లవారితే పనులు చేస్తూ ఉంటాము. అస్సలు ఖాళీ ఉండదు. కానీ ఒక ఏజ్కి వచ్చేసరికి మన మీద వాళ్ళ డిపెండెన్సీ తగ్గిపోతుంది. అండ్ మనకి ఇక్కడ నుంచి బోర్డమ్ స్టార్ట్ అవుతుందండి. అంటే అట్లీస్ట్ నా వరకు నేను చెప్తున్నాను, నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు. సో ఈ టైంలో మనం ఎక్కువగా చేసేది టీవీ చూడడమో, ఫోన్ చూడడమో, లేకపోతే ఎవరితో అన్నా మాట్లాడడానికి ఇరుగు పొరుగు ఇళ్ళకి వెళ్ళిపోవడమో, లేకపోతే అవి కొనుక్కోవాలి, ఇవి కొనుక్కోవాలి, ఎక్కడికైనా వెళ్ళాలి. మీకు అర్థమవుతుందండి? సో ఎక్కడికి వెళ్ళిపోయినా మళ్ళీ తిరిగి వచ్చేది ఇంటికే. ఆ ఇంట్లో మనకి ఏ మాత్రం బోర్ కొట్టినా కొంచెం కష్టమేనండి. సో నేనైతే ఇది బాగా అనుభవించాను. ప్రతి ఒక్కరికి కూడా ఈ ఫేజ్ వస్తుంది అనుకుంటానండి. సో నేనేం చేశానంటే నాకు ఇష్టమైన books collection, brass items collection, gardening ఇవన్నీ కూడా నేను బాగా డెవలప్ చేసుకున్నాను. ఇళయరాజా గారి మ్యూజిక్ అన్నా, కె విశ్వనాథ్ గారి మూవీస్ అన్నా, మా అన్న వాయిస్ అన్నా, మా చిరు అన్న డ్యాన్స్ అన్నా నాకు చాలా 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 ఇష్టమండి. చిన్నప్పటి నుండి కూడా కారణం తెలియకుండానే ఏంటో ఆ పాటలు విన్నా, ఆ సినిమాలు చూస్తూ ఉన్నా, మా అన్న వాయిస్ విన్నా, చిరు అన్న డ్యాన్స్ చూస్తున్నా ఇలానే ఉండిపోతాను. 100 సార్లు చెప్తానండి. నాకు ఇష్టమైంది అనుకోండి వాళ్ళ బుర్ర తినేస్తాను. ప్రతి ఒక్కరికి కూడా ఇలానే చెప్తానండి. ఇష్టమైంది నేను 100 సార్లు కాదు ఇంకా ఎక్కువే చెప్తూ ఉంటానండి. మా పాప అంటది ఒక్కోసారి, నువ్వు ఎందుకు అన్నిసార్లు చెప్తావని. కానీ నాకు అదో సరదా అనమాట. సో ఇష్టం లేనిది చెప్పుకునే కంటే ఇష్టమైనది చెప్పుకున్నాం అనుకోండి, అదో సంతోషం. అట్లనే బుక్ రీడింగ్ అన్నా, బ్రాస్ విగ్రహాల కలెక్షన్ అన్నా, గార్డెనింగ్ అన్నా, స్టిచ్చింగ్ అన్నా, పాటలు పాడటం అన్నా నాకు ఇంకా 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 ఇష్టము. ముందు 4 ఎంత ఇష్టమో ఇవి కూడా అంతే ఇష్టమండి. ఏదైనా పని చేస్తూ ఉండేటప్పుడు అవి ఫాలో అవుతాను. నా హాబీస్ చేస్తూ ఉండేటప్పుడు నాకు ఇష్టమైన పాటలు నేను పాడుకుంటూ ఉంటానండి. ఒక్కో ఫేజ్లో ఒక్కోటి స్టార్ట్ చేశాను. యాక్చువల్గా పిల్లలు చిన్నప్పుడు అస్సలు టైం సరిపోయేది కాదు. కానీ ఇప్పుడైతే మాత్రం చాలా టైం వచ్చేసిందండి. మిడిల్ ఏజ్లో హెల్త్ ఇష్యూస్ ఎన్ని వస్తాయో, లోన్లీనెస్ అంతకంటే ఎక్కువ వచ్చేస్తుందండి. పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయ్యి మనం మిడిల్ ఏజ్కి వచ్చేసరికి హెల్త్ ఇష్యూస్ ఎలా వచ్చేస్తాయంటే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటుందండి. దానికి కారణం మనకే అర్థం కాదు. ఒకటి ఏజ్ ఫ్యాక్టరు, రెండోది లోన్లీనెస్ అండి. ఒంటరిగా మనం ఫీల్ అయినా, ఏం చేయాలో తెలియకపోయినా, ఫ్యామిలీలో మెంబర్స్కి మన అవసరం లేదు అనిపించినా, అంతే కదండి. పిల్లలు చిన్నప్పుడు అంటే క్యారేజ్లు, స్కూలు, వాళ్ళని డ్రాప్ చేయటము, వాళ్ళకి కావాల్సిన స్నాక్స్ ప్రిపేర్ చేయటము, వాళ్ళకి ఎక్స్ట్రా క్లాసులు, వాళ్ళ పేరెంట్స్ మీటింగు, లేకపోతే హోంవర్క్స్, ఇంకోటి ఇంకోటి, మొత్తం బిజీగా ఉంటాము. కానీ వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యాక వాళ్ళకి మనం చెప్పేది ఏమీ లేదు. జస్ట్ మంచి బుద్ధులు చెప్తాము, చక్కగా చదువుకోమని చెప్తాము, వాళ్ళకి ఫైనాన్షియల్గా హెల్ప్ చేస్తాము, వాళ్ళకి కావాల్సిన నీడ్స్ ఏవో చూస్తాము, ఇంతే కదండి. పిల్లలు పెద్దవాళ్ళు అయ్యేసరికి ఖర్చులు పెరుగుతాయి, ఉంటాయండి. అవి అంతా వేరు, అది కాదు మనది ఈరోజు టాపిక్ అయితే అది కాదు. సో వాళ్ళకి మన మీద డిపెండెన్సీ తగ్గిపోయిన తర్వాత మనకి లైఫ్లో ఏం చేయాలన్నది ముఖ్యంగా మనకు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అండి. సో దాని నుంచి బయటపడడం ఎలాగో తెలిస్తే మన రిమైనింగ్ లైఫ్ని, ఎందుకంటే ఇంకా చాలా ఉంది కదండి, వాళ్ళ ఉద్యోగాలు చూసుకోవాలి, వాళ్ళ పెళ్ళిళ్ళు చేయాలి, వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్తో వాళ్ళు హ్యాపీగా ఉంటే మన లైఫ్ ఒక విధంగా, అంటే అందరం అలాగే ఫీల్ అవుతాం కదా. కానీ ఈ ప్రాసెస్లో మన ఆరోగ్యం చెడిపోతుందండి. అందుకు కారణం అయితే నేను ముఖ్యంగా ఫీల్ అయ్యేదైతే మాత్రం లోన్లీనెస్ వల్లేనండి. బాగా చిన్నప్పుడు పిల్లల్ని ఇంటికి దగ్గరలోనే వేశాం కాబట్టి స్కూల్కి తీసుకువెళ్ళడము, మధ్యాహ్నం లంచ్ తీసుకువెళ్ళటము, సాయంత్రం 4 o'clock వాళ్ళని తీసుకురావడము, ఆ తర్వాత వాళ్ళని కాసేపు ఆడిపించటము, వాళ్ళకి కథలు చెప్పటము, హోంవర్క్లు చేయించటము, బుజ్జగించి తినిపించటము, వీటితో అయిపోయేది. సో అప్పుడు అస్సలు టైం దొరికేది కాదు. పైగా అప్పుడే కెరియర్లో మా వారు అడుగు పెడుతున్న టైం కాబట్టి, మా వారు లోకల్లోనే ఉండేవారు కాబట్టి కొంచెం టైం తక్కువనే చెప్పొచ్చండి. పిల్లలు హై స్కూల్కి వచ్చాక కొద్దిగా మనకి టైం ఎక్కువ సేవ్ అయ్యింది. సో ఆ టైంలో మిగిలిన ప్రాసెస్ అంతా ఎలా నడుస్తూ ఉన్నా కూడా నేను స్టిచ్చింగ్ నేర్చుకున్నానండి. At the same time English, Hindi ఇలాంటివన్నీ కూడా నేర్చుకున్నాను. పిల్లలతో పాటు చదువుతూనే నాకు రానివి ఏవైనా ఉంటే వాళ్ళ దగ్గర నేర్చుకుని, ఎందుకంటే వాళ్ళ సబ్జెక్టే ఎక్కువ అండి. సో ఇలా నేర్చుకున్నాను. పిల్లలతో పాటుగా ఇంగ్లీషు, హిందీ ఇవన్నీ నేర్చుకుంటూనే స్టిచ్చింగ్ క్లాసులకు వెళ్ళేదానండి. ఏమాత్రం టైం దొరికినా మా వారు దేబెట్టేవారు. సో అక్కడ నేర్చుకొని వచ్చేసి ఇంటి దగ్గర మిషన్ కొనుక్కొని కుడుతూ ఉండేదాన్ని. నా బ్లౌజులు కానీ, డ్రెస్సులు కానీ, జాకెట్లు కానీ ఇవన్నీ కూడా నేనే కుట్టుకుంటానండి. అట్లనే ఏదైనా రీస్టిచ్చింగ్ అయినా సరే ప్రతిదీ కూడా ఇంట్లో చేయడమే నాకు అలవాటు. అలానే కర్టెన్స్, చెప్తున్నాను కదండి, మిషన్కి సంబంధించిన ప్రతిదీ కూడా నేర్చుకున్నాను, నేను కుట్టుకుంటాను. ఇప్పుడిప్పుడు ఇంకా కొంచెం బద్దకిస్తున్నానేమో కానీ అప్పుడైతే రోజు మిషన్ ఎక్కేసేదాన్నండి. స్టిచ్చింగ్ తర్వాత సాంగ్స్ చిన్నప్పటి నుంచి ప్రాణం అండి. సో ఏదైనా కొత్త పాట విన్నాను, నచ్చింది అంటే తప్పకుండా 1కి 10 సార్లు పాడతాను, నేర్చుకుంటాను. అట్లనే మంచి మంచి బుక్స్ చదువుతానండి. చిన్నప్పుడైతే సండే బుక్స్ అస్సలు వదిలేదాన్ని కాదు. ఆ పజిల్ వదిలేదాన్ని కాదు, ఆ కథ వదిలేదాన్ని కాదు, ఇంకా అందులో ఏవేవో వస్తూ ఉంటాయి కదండి, ఏవి వదిలేదాన్ని కాదు. అంత ఇష్టంగా చదువుతాను. అట్లనే చందమామ, బాలమిత్ర ఇవన్నీ కూడా చదువుతూ ఉండేదాన్ని. కొనుక్కునే స్తోమత లేకపోయినా మాకు దగ్గరలో రైల్వే లైబ్రరీ ఉండేదండి. సో వెళ్ళి చదువుతూ ఉండేదాన్ని. అట్లనే అప్పట్లో పుస్తకాలు అద్దెకి ఇచ్చేవారండి. సో అలా తెచ్చుకొని కూడా చదువుతూ ఉండేదాన్ని. యండమూరి గారి నావెల్స్ అన్న, యద్దనపూడి సులోచనారాణి నావెల్స్ అన్నా, నెక్స్ట్ మల్లాది వెంకట కృష్ణమూర్తి గారి నావెల్స్ అన్నా కూడా నాకు చాలా చాలా ఇష్టమండి. అవి చదువుతూ ఉన్నానంటే ఇంకా బయట ప్రపంచమే మర్చిపోతాను. సో పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయ్యాక టైం అయితే అస్సలు సెట్ అవ్వలేదండి. హై స్కూల్కి వచ్చాక వాళ్ళకి ఎక్స్ట్రా క్లాసులని, పేరెంట్స్ మీటింగ్ అని ఇవన్నీ కూడా ఎక్కువైపోతూ ఉండేవి. అట్లనే కొంచెం బిజీ అయిపోయామండి. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ పూర్తిగా టైం వచ్చిందండి. కాలేజీలు అయిపోయినాయి. బాబు అయితే బీఆర్క్ ఫోర్త్ ఇయర్ అండి. పాప గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు. సో వాళ్ళిద్దరూ వాళ్ళు బిజీ, వాళ్ళ లైఫ్లో బిజీగా ఉన్నారు. ఈయనేమో బయట బిజీగా ఉన్నారు. ఇంకా నా పరిస్థితి. సో ఆలోచించానండి, ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుందని. ఫస్ట్ అయితే ఒంట్లో బాగాలేదండి. అవన్నీ అయిన తర్వాత అప్పుడు ఆలోచించానమాట. సో ఫస్ట్ మొక్కలు స్టార్ట్ చేశాను. మాది పాతిల్లండి. సో టెర్రస్ గార్డెన్కి కొంచెం ఎక్కువే కష్టపడాల్సి వచ్చింది. మట్టి తెచ్చుకున్నాము, కంపోస్ట్ తయారు చేసుకున్నాము, వెర్మీ కంపోస్ట్ ఇవన్నీ కూడా కిచెన్ వేస్ట్ తయారు చేశాను. ఇవన్నీ కూడా ఆన్లైన్లోనే చూసి నేర్చుకొని చక్కగా రెడీ చేసుకున్నాను. అండ్ ఆ తర్వాత విగ్రహాలు కలెక్ట్ చేశానండి. ఇప్పుడు ఏ పువ్వులైతే పోస్తున్నాయో మన ఇంట్లో ఆ పువ్వులతోనే ఆ విగ్రహాలకి, నా దేవుని ప్రతిమలన్నిటికీ కూడా పూజ చేసుకుంటున్నాను. అండ్ ఇప్పుడు అది కూడా ఒక లెవెల్కి వచ్చిందండి. సో గార్డెన్ బాగుంది, విగ్రహాలు కలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇంకొంచెం టైం మిగిలింది. సో టెర్రకోట పెయింట్ ఇల్లంతా కూడా వేయించాను. దాని మీద ముగ్గులు వేస్తున్నానండి అప్పుడు అప్పుడు. కాకపోతే విపరీతమైన ఎండ వర్షం వల్ల కొంచెం వీలు కావటం లేదు, అవి కూడా మీకు చూపిస్తాను. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ నాకెంతో ఇష్టమైన బుక్స్ కలెక్షన్ స్టార్ట్ చేశానండి. నాకు బుక్స్ చదివితే అన్నీ మర్చిపోతానండి. కానీ బుక్స్ చదవడానికి ముందే ఇంట్లో ఉన్న ప్రతి పని, చేయాల్సిన ప్రతి పనిని కూడా ఫినిష్ చేసేసి, అది చిన్న పని అవ్వనివ్వండి, పెద్ద పని అవ్వనివ్వండి, నేను అనుకున్న పనులన్నీ కూడా ముందు లిస్ట్ రాసుకుంటాను. ఆ లిస్టుకు అనుగుణంగానే ప్రతి వర్క్ చేసేస్తాను. ఆ తర్వాత నా టైం నేను తీసుకొని చక్కగా పుస్తకాలు పట్టుకొని కూర్చుంటానండి. ఇంకంతే, నాకు బాహ్య ప్రపంచంతో సంబంధం ఉండదు. అంతకుముందు ఏం చేసేదాన్ని అంటే ఇవన్నీ పనులు చేసి అలసిపోయానని చెప్పేసి టీవీ ఆన్ చేస్తూనో లేకపోతే ఫోన్ ఆన్ చేసుకుని ఉండేదాన్ని. సో ఎక్కువ టైము టీవీ చూస్తూ కొంచెం రిలాక్స్డ్గా ఉండేసరికి మన ఇంట్లో చేసే పనికి పెద్దగా ఏమైనా ఫిజికల్గా ఏమీ స్ట్రెయిన్ అవ్వమండి. ప్రాబ్లమ్స్కి మెంటల్గా స్ట్రెయిన్ అవుతామేమో కానీ ఇంట్లో పనికి ఫిజికల్గా స్ట్రెయిన్ అయ్యేదైతే అస్సలు లేనే లేదు. సో మీకు అర్థమవుతుందండి, అంటే మనం కంటిన్యూస్గా ఏదో ఒక మజిల్ని ఏమంటారు, ఇప్పుడు చూడండి 10 నిమిషాలు కంటిన్యూస్గా నడిచారనుకోండి, మీకు ఒకలాంటి అలుపు వస్తుంది.
కానీ ఇంట్లో చేసే ఏ పనికి కూడా మీకు అస్సలు అలాంటి ఫీలింగే రాదండి, నీరసం వస్తుంది. మీకు అలసట వేరు, నీరసం వేరు. సో మనం చేసే వర్కౌట్ వల్ల మన బాడీలో పాజిటివ్గా ఏదైనా అయిందనుకోండి, అది మన ఆరోగ్యానికి మంచిది. కానీ మనం చేసే పని వల్ల మనం స్ట్రెస్ ఫీల్ అయ్యామనుకోండి, అది మనకి అనారోగ్యాన్నే తెస్తుంది. అందుకనేసి నేను TV time, screen time, phone time ఇవన్నీ తగ్గించేశాను. తగ్గించేసి మళ్ళీ పుస్తకాల్లో పడ్డానండి. మరి పుస్తకాలు చదివితే అలా కూర్చునే ఉంటాం కదా అంటే, ఈ పుస్తకం తీసే ముందే ఒక 20-30 గుంజీలో లేకపోతే 10 నిమిషాలు వాకింగ్ ఏదో ఒకటి చేస్తానండి. ఈ మధ్యనైతే మా పాపతో షటిల్ ఆడుతున్నాను. వాకింగ్ కంపల్సరీ ఒక అరగంట అయినా చేయాలండి. నాకైతే ఇప్పుడు ఇంట్లో పని కాదండి మెయిన్, మొక్కల కోసం కిందకి మీదకి మెట్లు ఎన్నిసార్లు ఎక్కి దిగి వస్తానో. సో ఆరోగ్యం అయితే కొంచెం బాగానే ఉంది. మన లైఫ్ ఎలా ఉండాలో మనమే డిసైడ్ అవ్వాలండి. మనకి ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి, ఆ ప్రాబ్లంకి ఒక 100 సార్లు ఆలోచించి బాధపడే కంటే కూడాను దాని నుంచి సొల్యూషన్ కోసం ఆలోచిస్తూ ఎంత తొందరగా బయటికి వస్తే మనకు అంత మంచిది. సో ఒక ఇంట్రెస్ట్ అయిన బుక్ లాగే మన లైఫ్ ఉండాలండి. మన లైఫ్ ఎలా ఉండాలో మనమే డిసైడ్ అవ్వాలండి. వాళ్ళు పట్టించుకోవట్లేదు, వీళ్ళు పట్టించుకోవట్లేదు, అందరూ బిజీగా ఉన్నారు, మనమే ఇలా ఉండిపోయాము, సో మనకేమీ చేత కాదు, మన జీవితం వేస్ట్ అయిపోయింది, ఇంట్లో ఉండి వీళ్ళకి సర్వీస్ చేసేసరికి మన జీవితం అయిపోయింది, ఇలా ఫీల్ అవ్వచ్చు. లేదా ఇంట్లో ఉండి నా కుటుంబానికి సర్వీస్ చేశాను, వాళ్ళందరినీ కూడా ప్రేమగా చూసుకున్నాను, ఇప్పుడు నా జీవితాన్ని నేను చూసుకోవాలి అన్న దృష్టిలో పాజిటివ్ వైపు కూడా మీరు వెళ్ళొచ్చండి. సో మన లైఫ్ గురించి ఎప్పుడూ కూడా మనం పాజిటివ్గానే ఆలోచించాలి. ఒక అందమైన పుస్తకంలాగా, అంటే అందమైన పుస్తకం అంటే ఏంటండి, పుస్తకం రంగు బాగుండాలి, ప్రింటింగ్ బాగుండాలి, పేజెస్ బాగుండాలి, హెడ్డింగ్ బాగుండాలి, చాప్టర్స్ బాగుండాలి, ఇవన్నీ బాగుంటేనే ఆ పుస్తకం బాగున్నట్టండి. అండ్ మెయిన్ స్టోరీ లైన్ కూడా చాలా బాగుండాలండి. మీకు అర్థమవుతుందా? అందులో కేవలం సంతోషమో లేకపోతే అంతా కూడా లగ్జరీ, ఓ సూపర్ అంత బాగా వెళ్ళిపోయింది, అది హిట్ అవ్వదండి. లేదా అన్ని బాధలు, కష్టాలు, భయాలు, ఆందోళనలు, అది కూడా హిట్ అవ్వదండి. అటు ఇటు అవి కొన్ని ఇవి కొన్ని, సంతోషము, దుఃఖము, ఆనందము, బాధ, ఫ్రెండ్స్ రావటము, వెళ్ళటము, కొత్త వాళ్ళ కలయిక, పాత వాళ్ళని మర్చిపోవటము, అంటే కాలానుగుణంగా. సో ఇవన్నీ కలిస్తేనే మన లైఫ్ అండి. సో ఒక మంచి హిట్ బుక్ ఎలా ఉంటుందో మన జీవితం కూడా అలానే ఉండాలని నేను నమ్ముతానండి. వస్తాయండి కష్టాలు, బ్రహ్మాండంగా వస్తాయి. ఎవరైనా సరే ఎంత ఎక్కువగా ఆలోచిస్తారో లైఫ్ గురించి వాళ్ళకి మరీ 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 వస్తాయండి. కానీ భగవంతుడు వాళ్ళకి ఇచ్చే ఒక అవకాశం అనుకోవచ్చు. ఎందుకంటే ఏమంటారు, ఏ కష్టం వచ్చినా కూడా దాని నుంచి ఒక ఎక్స్పీరియన్స్ వస్తుందండి. ఏ కష్టం వచ్చినా దాని నుండి ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఆ ఎక్స్పీరియన్స్ గొప్పవాళ్ళు అనుకోండి, వేరే వాళ్ళ కష్టం నుండి వచ్చిన ఎక్స్పీరియన్స్ని వాళ్ళు తీసుకుంటారు హాయిగాను. అదే మనలాంటి వాళ్ళం అనుకోండి, అట్లీస్ట్ మనమే కష్టాలు పడి ఒక లెసన్ నేర్చుకుంటాము. మీకు అర్థమవుతుందండి? కష్టం తర్వాత ఒక లెసన్ మనకి ఖచ్చితంగా ఉంటుందండి. నేను మీకు చెప్పగలిగానో లేదో. సో కాబట్టి మీకు అర్థమైంది అనుకుంటానండి. నేను చెప్పగలిగానా లేదా? యాక్చువల్గా ఒక పెద్ద టాపిక్కే ఉంది, రేపటి ఎపిసోడ్లో తప్పకుండా చెప్తానండి. పుస్తకాలు చాలామంది ఏమనుకుంటారంటే పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్స్ కానీ, లేకపోతే వేదాంతానికి సంబంధించిన బుక్ కానీ, భగవంతునికి సంబంధించిన పుస్తకాలు కానీ ఏమైనా చదివితే వైరాగ్యం వచ్చేస్తుంది, ఈ వయసులో ఇవి అవసరమా అవి అవసరమా అనుకుంటారు. అండ్ ఫ్యామిలీ నుంచి వేరైపోతామేమో సన్యాసంలో ఏ వయసులో ఏ పుస్తకాలు చదవాలి, కొన్ని పుస్తకాలు చదవడానికి ఒక ఏజ్ ఉండాలి, ఇలా ఏం కాదండి. మంచి పుస్తకాలు ఎప్పుడైనా ఏ టైంలో అయినా చదవచ్చు. అండ్ కొన్ని పుస్తకాలు చదివితే వైరాగ్యం వస్తుందో, లేకపోతే పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్స్లో మరీ డీప్గా వెళ్ళిపోతే ఫిలాసఫీలు కానీ చదివినట్లయితే మనం ఏమైనా ఫ్యామిలీకి దూరంగా అయిపోయి ఏంటిదంతా అని అనుకుంటాము. అలా ఏముండదండి. మన ఫ్యామిలీని మరింత బాగా చూసుకోవడానికి, మన ఫ్యామిలీని మరింత బాగా ప్రేమించడానికి, అందరితో కలిసి హాయిగా ఉండటానికి బుక్స్ చాలా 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 ఉపయోగపడతాయండి. ఎవరైనా వచ్చి మీ మొహం మీద మచ్చుంది అంటే మీకు కోపం రావచ్చుకేమో, కానీ అదే మనకు అద్దం ఇచ్చి చూపించారనుకోండి, అప్పుడు మనం తెలుసుకుంటాం కదండి. మీకు అర్థమవుతుందా అండి? సో బుక్స్ మనల్ని ఒక్కసారి ఏమంటారు, సెల్ఫ్ అనాలిసిస్, మనం ఏం చేస్తున్నాము, ఎలా ఉన్నాము, ఏం చేస్తే బాగుంటాము, ఇలాంటి వాటి మీద ఫోకస్ చేసేలాగా మనకి ఒక ఫ్రెండ్ లాగా హెల్ప్ చేస్తాయండి. సో ఇక మీదట నెక్స్ట్ వచ్చే ఎపిసోడ్స్లో, ఎపిసోడ్ అనుకోండి లేకపోతే రేపటి వీడియో అనుకోండి, మనం మరిన్ని మంచి విషయాలు డిస్కస్ చేసుకుందాము. ఇవాళకైతే ఇదే వీడియో అండి. Thank you for watching. Have a good day. Bye అండి. Take care.